నమస్తే ఫ్రెండ్స్, పెరుగన్నము రుచిగా కమ్మగా మృదువుగా రావాలంటే కప్పు అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని ఒక బౌల్లో తీసుకొని ఈ విధంగా గ్లాస్తో బాగా స్మాష్ చేసుకొని దాంట్లో కొద్ది ఉప్పు కలుపుకొని ఒక కప్పున్నర పెరుగు, అరకప్పు పాలు పోసుకొని కలిపి పక్కన పెట్టుకొని తర్వాత నూనె వేయించుకొని నూనెలో కొద్దిగా తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మిరియాలు వేసుకొని 2 ఎండుమిరపకాయలు వేసుకొని అట్లానే పచ్చిమిర్చి కూడా వేసుకొని మనము ఈ తాలింపు పెట్టుకున్న అన్నంలో వేసుకున్నట్లయితే చాలా రుచిగా వచ్చింది. ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి, మీకు నచ్చిద్ది. మీకు నచ్చితే కామెంట్స్లో తెలియచేయండి. పెరుగన్నం అప్పుడప్పుడు వారంలో ఒకసారి తింటే చాలా బాగుంటుంది. ఒకప్పుడు పెద్దవాళ్ళందరూ ఇలానే తినేవాళ్ళు కదా, అందుకే నేను చేశానండి. మీకు నచ్చింది కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.